Praise the Lord friends, welcome to Bible history quiz. Friends, Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, కింది వాటిలో ముత్యము కంటే అమూల్యమైన వ్యక్తిగా సామెతల గ్రంథంలో చెప్పబడినది ఎవరు? ఆ గుణవతి అయిన చెల్లెలు, ఆ గుణవతి అయిన కూతురు, ఈ గుణవతి అయిన తల్లి, ఈ గుణవతి అయిన భార్య. సమాధానం. ప్రశ్న మరొకసారి, కింది వాటిలో ముత్యము కంటే అమూల్యమైన వ్యక్తిగా సామెతల గ్రంథంలో చెప్పబడినది ఎవరు? సమాధానం గమనించండి. ఈ గుణవతి అయిన భార్య. తర్వాత రెండవ ప్రశ్న, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏమవును? యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏమవును? ఆ బాగుపడును, ఆ ఆశీర్వదించబడును, ఈ కొనియాడబడును, ఈ ఆదరించబడును. సమాధానం గమనించండి. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏమవును? సమాధానం ఈ కొనియాడబడును. ఏమవును? కొనియాడబడును. తర్వాత మూడవ ప్రశ్న, అందము మోసకరము, సౌందర్యము డ్యాష్. అందము మోసకరము, సౌందర్యము డ్యాష్. ఆ లాభము, ఆ వ్యర్థము, ఈ నష్టము, ఈ వినాశనము. సమాధానం గమనించినట్లయితే ప్రశ్న మరొకసారి, అందం మోసకరము, సౌందర్యము డ్యాష్. సమాధానము ఆ అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము అని ఈ యొక్క జవాబును గమనించవచ్చు. నాలుగవ ప్రశ్న, రాజులను నశింపజేయు స్త్రీలతో కలిసి ఏమి చేయకూడదు? రాజులను నశింపజేయు స్త్రీలతో కలిసి ఏమి చేయకూడదు? ఆ ఆలోచన, ఆ సహవాసము, ఈ శత్రుత్వము, ఈ మాట్లాడటం. చూడండి సమాధానం.
రాజులను నశింపజేయు స్త్రీలతో కలిసి ఏమి చేయకూడదు? సమాధానం గమనించండి. ఆ సహవాసము చేయకూడదు. సమాధానం సహవాసము చేయకూడదు. తర్వాత ఐదో ప్రశ్నను చూసినట్లయితే, నా కుమారుడా, నీ బలమును ఎవరికి ఇవ్వద్దు అని సామెతల గ్రంథంలో చెప్పబడింది. ప్రశ్న మరొకసారి, నా కుమారుడా, నీ బలమును ఎవరికి ఇవ్వద్దు అని సామెతల గ్రంథంలో చెప్పబడింది? ఆ స్త్రీలకు, ఆ పురుషులకు, ఈ జంతువులకు, ఈ పక్షులకు. సమాధానం గమనించండి. ప్రశ్న మరొకసారి, నా కుమారుడా, నీ బలమును ఎవరికి ఇవ్వద్దని సామెతల గ్రంథంలో చెప్పబడింది? సమాధానం ఆ స్త్రీలకు ఇవ్వద్దని చెప్పబడింది. Friends, thanks for watching this video. Please like, share, subscribe our channel. Thank you.